రైతు సోదరులకు శుభోదయం. ముందుగా ఈరోజు డేట్ చూస్తే మే 2, 2025. Welcome to my channel. My channel Mukkanna Ramesh channel. మనం ఈరోజు కలిగిరి టమాటా మార్కెట్లో రేట్స్ ఏదైనా తెలుసుకుందాం. కలిగిరి టమాటా మార్కెట్లో ఇక్కడ 15 కిలో బాక్సు, చిన్న బాక్సు, ఇక్కడ సూపర్ టాప్ చూస్తే 80 రూపాయల దాకా అమ్మకాలు జరిగాయి. యావరేజ్ అమ్మకాలు చూసుకుంటే 30 రూపాయల నుంచి 40, 50, 60, 60 రూపాయల దాకా యావరేజ్ అమ్మకాలు జరుగుతున్నాయి. ఈ టమాటా మార్కెట్లు రేట్స్ అనేది చాలా డౌన్ అయిపోయింది. అన్ని మార్కెట్లకు టమాటా స్టాక్ అనేది విపరీతంగా వస్తుంది. అందువల్ల ఈ టమాటాలు కొనే వ్యాపారస్తులు కూడా చాలా తక్కువగా ఉన్నారు. బయట రాష్ట్రాలు కూడా కానీ బండారా, నాగపూర్ కూడా ఎక్స్పోర్ట్ అవుతున్నాయి. అయినా కూడా టమాటా రేట్ ఏమాత్రం మార్పు లేదు, చాలా డౌన్గా ఉంది. ఈ రైతులకు టమాటాలు కోసుకొని మార్కెట్ రావడం వల్ల పెరిగిన కూలీలు కూడా రావట్లేదు, చేతులకు పడుతున్నాయి. అలాగే ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please subscribe my channel.